నాలుక తెగిన పిచ్చుక, జపాన్ జానపద గాథ. ఒకప్పుడు ఒక ముసలాయన ఒక ముసలావిడ ఉండేవారు. మంచి మనసున్న ముసలాయన ఒక చిన్న పిచ్చుకను పెంచేవాడు. దాన్ని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఆ ముసలావిడ చాలా కోపిష్టి. ఒకరోజు ఆ పిచ్చుక ఆవిడ బట్టలకు గంజి పెట్టడానికి తయారు చేసిన పిండి ముద్దను పొడిచి తినేసరికి ఆవిడ చాలా కోపంతో పిచ్చుక నాలుకను కోసేసి దాన్ని వదిలేసింది. ముసలాయన కొండల నుంచి ఇంటికి వచ్చినప్పుడు పిచ్చుక ఎగిరిపోయిందని తెలుసుకుని దానికి ఏమి జరిగిందని అడిగాడు. అప్పుడు ముసలావిడ అతనికి తన పిండి ముద్ద దొంగిలించినందుకు దాని నాలుక కోసి వదిలేసినట్టు చెప్పింది. ఆ సంగతి విని ముసలాయన చాలా బాధపడ్డాడు. అయ్యో, నా పిచ్చుక ఎక్కడికి పోయింది పాపం, నాలుక తెగిన చిన్న పిచ్చుక, నీ ఇల్లు ఇప్పుడు ఎక్కడా అని అనుకుని అతను తన పిట్ట కోసం దూర ప్రాంతాలు వెతుకుతూ, పిచ్చుకా నా పిచ్చుకా, నువ్వు ఎక్కడుంటున్నావు అని అరుస్తూ తిరిగాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు ఓ కొండ పక్కన ముసలాయనకి తప్పిపోయిన పిచ్చుక కనిపించింది. వారు ఒకరినొకరు క్షేమంగా ఉన్నందుకు పలకరించుకున్న తరువాత ఆ పిచ్చుక ముసలాయన్ని తన ఇంటికి తీసుకెళ్లి తన భార్యా పిల్లలను పరిచయం చేసి రకరకాల రుచికరమైన ఆహారాన్ని వడ్డించి ఆతిథ్యం ఇచ్చింది. దయచేసి మా ఈ సాధారణ ఆహ్వానాన్ని స్వీకరించండి అని పిచ్చుక అన్నది. ఇది చాలా గొప్పగా లేకపోవచ్చు, కానీ మీరు చాలా తిని తీరాలి అన్నది. ఎంత మర్యాదగా ఉంది ఈ పిచ్చుక అని అనుకుని ఆ ముసలాయన చాలా రోజుల పాటు పిచ్చుక దగ్గరే ఉండి ప్రతిరోజు మంచి తిండి తింటూ గడిపాడు. చివరికి ముసలాయన తాను వెళ్లాల్సిన సమయం వచ్చిందని ఇంటికి తిరిగి వెళ్ళాలని చెప్పాడు. ఆ పక్షి అతనికి రెండు వెదురు బుట్టలను అందించి వీడ్కోలు బహుమతిగా వాటిని తీసుకెళ్లమని అన్నది. ఒక బుట్ట బరువుగా ఉంది, మరొకటి తేలికగా ఉంది. కాబట్టి ముసలాయన తాను బలహీనుడనని, వయసు మళ్ళిన వాడిని కాబట్టి తేలికైన దాన్ని మాత్రమే తీసుకుంటానని చెప్పి దాన్ని భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరాడు. అతని నుండి విడిపోవడం వలన పిచ్చుక కుటుంబం పాపం విచారంగా ఉండిపోయింది. ముసలాయన ఇంటికి చేరుకున్నప్పుడు వాళ్ళ ఆవిడ చాలా కోపంగా అతడిని తిట్టడం మొదలుపెట్టింది
సరే, మరి మీరు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు? మీ వయసులో ఇలా తిరగడం నిజంగా బాగుంటుందంటారా?
అంటూ కసిరింది.
అతను ఓ అంటూ జవాబిచ్చాడు. నేను పిచ్చుకల వద్దకు వెళ్ళాను. నేను వచ్చేటప్పుడు వాళ్ళు నాకు వీడ్కోలు బహుమతిగా ఈ వెదురు బుట్టనిచ్చారు అన్నాడు. అప్పుడు వాళ్ళు లోపల ఏముందో చూడడానికి బుట్టని తెరిచారు. ఆశ్చర్యం! అది బంగారం, వెండి మరి విలువైన వస్తువులతో నిండి ఉంది. ఆవిడ పిసినారి మరియు చిరచిరలాడే స్వభావం గలది. అయినా ముందు ప్రదర్శించబడిన సంపదలన్నీ చూచినప్పుడు ఆమె తిట్టే స్వరాన్ని మార్చి ఆనందంతో తన్ను తాను అదుపు చేసుకోలేకపోయింది.
నేను కూడా పిచ్చుకలను కలవడానికి వెళ్తాను.
అని
నేను వాటిని ఇక్కడికి కూడా పిలవడానికి వెళ్తాను.
అంది.
నాకు ఒక అందమైన బహుమతి దొరక్కపోతుందా?
అన్నది కూడా. ఇక ఆమె ఆ ముసలాయన్ని పిచ్చుకల ఇంటికి దారి అడిగి బయలుదేరింది. అతను చెప్పిన ప్రకారం చివరికి నాలుక తెగిన పిచ్చుకను కలిసి ఇలా అంది
భలే భలే పిచ్చుక గారు, ఎంత సంతోషం! నిన్ను చూడాలని నేను ఎంతకాలంగా ఎదురు చూస్తున్నాను.
అన్నది. ఆమె మంచి మాటలతో పిచ్చుకను పొగడడానికి, బుజ్జగించడానికి ప్రయత్నించింది. ఆ పక్షి ఆవిడను తన ఇంటికి ఆహ్వానించక తప్పలేదు. కానీ అది ఆమెకు విందు చేయడానికి ఎలాంటి శ్రద్ధ తీసుకోలేదు. వీడ్కోలు బహుమతి గురించి కూడా ఏమీ చెప్పలేదు. అయినప్పటికీ ఆమె వెనక్కి తగ్గలేదు. కాబట్టి ఆమె తనకు వారి గుర్తుగా తీసుకెళ్ళడానికి ఏదైనా ఇమ్మని అడిగింది. అందుకు పక్షి మునపటిలాగే రెండు బుట్టలు ఇచ్చింది. ముసలావిడ ఆశగా రెండింటిలో బరువైన దాన్ని ఎంచుకుని తీసుకెళ్ళింది. కానీ లోపల ఏముందో చూడడానికి ఆమె బుట్ట తెరిచినప్పుడు అన్ని రకాల దయ్యాలు, భూతాలు బయటకు దూకి ఆమెను బాధించడం మొదలుపెట్టాయి. ఆమె ఏమైందో తెలియదు కానీ ఆ ముసలాయన మాత్రం ఒక కొడుకును పెంచుకున్నాడు. ఎంతో సంతోషంగా వాళ్ళు కలకాలం బతికారు.